BODHI ప్రేక్షకులకు కృష్ణాష్టమి శుభాకాంక్షలు. కృష్ణుడు ఈ పేరు యొక్క అర్థం మనం ఒకసారి తెలుసుకుంటే, కృష్ అంటే ఆనందం, అణ అంటే ఇచ్చేవాడు. అంటే ఆనందాన్ని ఇచ్చే ప్రతివారు కూడా కృష్ణుడే. ఆనందం మనకి ఎప్పుడు వస్తుంది అంటే ఒక విజయం సాధించినప్పుడు కానీ, లేదా అనుకున్న లక్ష్యం చేరినప్పుడు కానీ, లేదా కోరుకున్న వస్తువులు అందినప్పుడు కానీ. కానీ ఇది ఆనందమా అంటే కాదు, అది కేవలం తాత్కాలిక ఆనందమే. కానీ శాశ్వత ఆనందం, దాన్నే బ్లిస్ఫుల్ జాయ్ అంటుంటారు. అది ఎప్పుడు మనకి ఆపాదించగలం అంటే అది కేవలం విజ్ఞానం ద్వారానే వస్తుంది. అది ఎప్పుడైతే ఆ జ్ఞానం మనకు బోధపడుతుందో, ఎప్పుడైతే ఆ జ్ఞానాన్ని అర్థం చేసుకుని తాత్వికంగా ఆలోచించగలుగుతామో, అది శ్వాస ఉన్నంతకాలం కూడా ఆ ఆనందాన్ని ఇస్తూనే ఉంటుంది. అది ఒక పెర్నియల్ జాయ్, అంటే నిరంతరం ఉండే ఆనందం అది. ఆ జ్ఞానాన్ని మనం పొందాలి అంటే మనలో ఏది ఉండకూడదు అన్న అంశాన్ని ఈరోజు మనం చిన్న దృష్టాంతం ద్వారా తెలుసుకుందాం. ఒకరోజు ఒక శిష్యుడు తన సకల శాస్త్రాలు చదవడం పూర్తి చేసిన తర్వాత గురువు గారి దగ్గరికి వెళ్ళి ఆయనతో చెప్పాట, అయ్యా, సకల విద్యలు నేర్చుకున్నాను, ఇంకా నేను నేర్చుకోవాల్సిందంటూ ఏదీ లేదు. అన్ని శాస్త్రాల లోతులను నేను తెలుసుకున్నాను కాబట్టి నేను సంపూర్ణ విద్యార్థిని అన్నట్ట. గురువుగారు ఏం మాట్లాడకుండా చిన్న చిరునవ్వు నవ్వి ఆ శిష్యుడి చేతిలో ఒక చిన్న నీటి చుక్క వేసి, నువ్వు ఒక పని చేయి, ఈ నీటి చుక్కను తీసుకుని వెళ్ళి ఆ సముద్రంలో వదిలే అన్నట్ట. గురువుగారు చెప్పినట్లే ఆ శిష్యుడు ఆ నీటి చుక్కను తీసుకుని వెళ్ళి ఆ సముద్రంలో వదిలేశాడు. వెంటనే గురువుగారు మళ్ళీ ఆ శిష్యుడిని అడిగారట, నువ్వు వదిలేసిన ఆ నీటి చుక్కను మళ్ళీ తిరిగి తీసుకురా అని చెప్పి. ఆ శిష్యుడు వెంటనే ఆశ్చర్యంతో, గురువుగారు తెలియక అడుగుతున్నారా లేకపోతే తెలియని పరిస్థితిలో అడుగుతున్నారా అని చెప్పి సంశయిస్తూ, అదేంటి గురువర్య, సముద్రంలో వదిలేసిన నీటి చుక్క మళ్ళీ మనం ఎలా తీసుకురాగలం అంటాడు. వెంటనే ఆ గురువు దానికి సమాధానంగా చెప్తాడు, నీటి చుక్క సముద్రంలో వదిలేయలేదు, అది సముద్రంలో లయ అయిపోయింది. ఇప్పటి వరకు ఒక బిందువుగా ఉండేది ఒక విశాల సాగరం కింద అది రూపాంతరం చెందింది. విజ్ఞానం అనేది ఒక సాగరం లాంటిది. దాంట్లో మనకు తెలిసినది కేవలం ఆ నీటి చుక్కంతే. ఆ నీటి చుక్కే సర్వస్వం అనుకుంటే నీటి చుక్కలాగే మనం ఆవిరైపోతాం. కానీ ఆ చుక్కని ఆ విజ్ఞాన సాగరంలో లయం చేస్తే మనం సాగరం అంతా ఎదుగుతాం. అప్పుడు ఆ శిష్యుడికి అర్థమైంది గురువుగారి ఆంతర్యమేటో, తన యొక్క అజ్ఞానమేటో. దానికోసమే నాకు అన్నీ తెలుసు అనుకోవడం చాలా పొరపాటు. ఏమీ తెలియదు అనుకోవడం కూడా ఆత్మన్యూన్యత. కానీ తెలుసుకోవాలన్న తృష్ణ ఉంది, తెలుసుకోవాల్సింది చాలా ఉన్నది అనుకోవడమే జ్ఞాని యొక్క లక్షణం. చాలా సందర్భాల్లో నేను చూస్తూ ఉంటాను, ఏం చేస్తున్నావు అని అడిగితే చదువంతా పూర్తయిపోయిందండి, ఏదో ఉద్యోగం కోసం చూస్తున్నాను, లేదా ఏదో వ్యాపారం చేద్దాం అనుకుంటున్నాను అంటుంటారు. అప్పుడు నాకు వాళ్ళని చూస్తే లోపలే నవ్వు వస్తుంది, ఒక విధంగా జాలి కలుగుతుంది. చదువు పూర్తయిపోవడం ఏంటి, చదువు పూర్తవడం అనేది లేదు. ఇది ఎట్లాంటిదంటే, ఒక పదిహేను రోజులు ప్రాణాయామం తెలుసుకుని నా శ్వాస తీసుకోవడం పూర్తయిపోయింది అంటే ఎంత అమాయకత్వం, నా విద్యాభ్యాసం పూర్తి అయిపోయింది అన్నది కూడా అంతే అర్థం. విద్య అనేది ఆఖరి శ్వాస వరకు మనం నేర్చుకుంటూనే ఉండాలి. అదే విశ్వకవి రవీంద్రనాథ్ చెప్పింది కూడా. నేను విద్యారంగంలో ఉన్నాను కాబట్టి చాలా సందర్భాల్లో మా అధ్యాపకుల్ని చూస్తుంటాను. మనం ఏమైనా చెప్పినప్పుడు వాళ్ళకి అన్నీ తెలుసును అన్న భావంతో వినడానికి ప్రయత్నం చేయరు. అదేవిధంగా ఏవైనా వర్క్షాపులు కండక్ట్ చేసినప్పుడు కూడా వాళ్ళు సాధారణంగా దాన్ని నోట్ చేసుకోవడానికి కూడా ప్రయత్నం చేయరు. ఎందుకంటే మాకు అన్నీ తెలిసి ఇవన్నీ దీనివల్ల నోట్ చేసుకోవడంలో ఉపయోగం ఉందని. అది ఎటువంటిది అంటే, ఇందాక మనం చెప్పిన దృష్టాంతంలో నాకు అన్నీ తెలుసు అన్న ఆ శిష్యుడి మాదిరి. కాబట్టి అధ్యాపకులను ప్రత్యేకించి నేను కోరేది ఏంటంటే, మిగిలిన వారు జ్ఞానాన్ని అర్జించినా అర్జించకపోయినా అధ్యాపకులు మాత్రం నిరంతరం ఆ విద్యార్జన చేస్తూనే ఉండాలి. అభ్యసించిన ప్రతిదాన్ని కూడా ఏంటంటే పంచుకుంటూ ఉండాలి. అదే ఋషి రుణం అంటారు మన పూర్వీకులు. ఋషి రుణం అంటే మనకు తెలిసిన జ్ఞానాన్ని పది మందికి పంచితేనే అప్పుడు ఆ ఋషి రుణం లేదా ఆ గురువు రుణం తీరుతుంది తప్ప, నువ్వు పంచకుండా కేవలం నీ దగ్గరే అది గుప్తంగా దాచుకుంటే అది గురువుకి లేదా ఋషులకి మనం అన్యాయం చేసిన వాళ్ళు అవుతాం. కాబట్టి అధ్యాపకులారా, అలాగే విద్యార్థులారా, మీరంతా కూడా ఈ కృష్ణాష్టమి రోజున ఆనందం పొందాలి లేదా ఆనందంతో జీవితం గడపాలి అనుకుంటే ఆ విద్యాభ్యాసం నిరంతరం చేస్తూ ఉండండి. విద్యాభ్యాసం పూర్తి అయ్యింది లేదా నాకు అన్నీ తెలుసు అన్న ఆ మాటల్ని మన హృదయ పలకం నుంచి తొలగించండి. ఈ వీడియో మీకు నచ్చితే మీ మిత్రులకు షేర్ చేయండి. అదేవిధంగా మరొకసారి కృష్ణాష్టమి శుభాకాంక్షలతో నమస్సులు.